సెలబ్రిటీలు ఏం చేసినా అభిమానులు ఓ కన్నేసి ఉంటారు. తమ అభిమాన నటుడు ఏం తింటున్నాడు, ఏం తాగుతున్నాడు, ఏ బ్రాండ్ వస్తువులు వాడుతున్నాడు, ఏ కారు కొంటున్నాడు, వాటి కాస్ట్ ఎంత, ఇవన్నీ గమనిస్తుంటారు. వాటి రేట్లు కాస్త ఎక్కువైతే వెంటనే వాటిని వైరల్ చేస్తుంటారు. ఈ క్రమంలో లగ్జరీ లైఫ్ను లీడ్ చేస్తున్న స్టార్ హీరో ఎన్టీఆర్కు సంబంధించిన విషయాలు కూడా గతంలో వైరల్ అయిన సందర్భాలున్నాయి. ఎన్టీఆర్ చాలా కాస్ట్లీ వస్తువులు వాడుతుంటారు. రెండు మూడు కోట్లు వాచ్, పది కోట్లకు పైగా కాస్ట్ పెట్టిన కారు, షూస్ ఇలా లక్షల కోట్లు పెట్టి కొంటూ ఉంటాడు తారక్. వెంటనే నందమూరి ఫ్యాన్స్ వాటిని వైరల్ చేస్తూ హడావుడి చేస్తుంటారు. ఈ మధ్య ఎన్టీఆర్ రెండు వాచ్లు నెట్టింట వైరల్ అయ్యాయి. వాటి కోసం కోట్లు ఖర్చు పెట్టారు తారక్. ఆ విషయం మర్చిపోకముందే ప్రస్తుతం తారక్ తాగే ఓ డ్రింకుకు సంబంధించిన వార్త నెట్టింట సంచలనంగా మారింది. రీసెంట్గా ఎన్టీఆర్ తన బావమరిది నటించిన మ్యాడ్ స్క్వేర్ సక్సెస్ మీట్కు వెళ్లారు. అక్కడ తారక్ ఇచ్చిన స్పీచ్కు భారీగా రెస్పాన్స్ వచ్చింది. ఎన్టీఆర్ కూడా డిఫరెంట్ లుక్లో కనిపించారు. ఇదంతా బాగానే ఉంది. అయితే ఈవెంట్లో తారక్ డ్రింక్ తాగుతూ కనిపించారు. గ్రీన్ కలర్ బాటిల్లో ఉన్న ఆ డ్రింక్ ఏంటి అని అందరికీ అనుమానం వచ్చింది. ఫ్యాన్స్ ఊరుకోరు కదా, వెంటనే సెర్చ్ చేసి అదేంటో కనిపెట్టారు. ఇంతకీ ఆ డ్రింక్ ఏంటంటే ఎన్టీఆర్ తాగింది పెరియర్ అనే కంపెనీకి చెందిన కార్బోనేటెడ్ మినరల్ వాటర్. ఇది జస్ట్ వాటర్ మాత్రమే, ఏదో ఎనర్జీ డ్రింక్ అనుకున్నారు అంతా. కాగా ఇది ఫ్రాన్స్కి సంబంధించిన కంపెనీ. పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి ఇది అందుబాటులో ఉంది. ప్రస్తుతం నూట నలభై దేశాల్లో ఈ మినరల్ వాటర్ని విక్రయిస్తున్నారు. ఈ వాటరు మూడు వందల ముప్పై ఎంఎల్ బాటిల్స్ దొరుకుతుంది. ఈ బాటిల్ కాస్ట్ నూట అరవై ఐదు రూపాయలు. అంతేకాదు, ఇది టేస్ట్ కాస్త సోడా తాగినట్లుగా ఉంటుందట. ఈ వాటర్ బాటిల్ అన్నీ ఆన్లైన్లో ప్లాట్ఫామ్స్లో దొరుకుతున్నాయి.